హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో అయితే నిమ్మకాయ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో ద్వారా అయితే నేను చూపించబోతున్నానండి. ముందుగా ఒక కేజీ వరకు నిమ్మకాయలను అయితే తీసుకున్నానండి. ఈ నిమ్మకాయలను కూడా మచ్చలు లేకోకుండా తీసుకోవాలండి. మచ్చలు ఉన్నట్లయితే వాటిని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా నేను ట్వంటీ ఫైవ్ వరకు అయితే నిమ్మకాయలను తీసుకొని నీట్గా క్లీన్ చేసి తడి లేకుండా ఒక క్లాత్ పైన అయితే ఆరబెట్టుకున్నాను. ఒక వన్ అవర్ పాటు పొడి క్లాత్ పైన ఇలా వేసుకొని తడి ఆరిపోయిన తర్వాత అయితే ముక్కల్ని కట్ చేసుకోవాలండి. ముక్కల్ని కట్ చేసుకునేటప్పుడు కూడా పెద్ద సైజు కాయ అయితే ఆరు ముక్కల వరకు కట్ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా అన్ని ముక్కల్ని అయితే కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే కొన్ని మచ్చలున్న కాయలను అయితే పక్కన పెట్టుకున్నాను కదండి. ఆ కాయలనైతే కట్ చేసుకొని నిమ్మరసం కోసం అయితే లోపల ఉన్న గింజలన్నిటిని తీసేసి మంచిగా వీటినైతే రసాన్ని అయితే పిండుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. ఇవి పచ్చడి కోసం తీసుకునేటప్పుడు నిమ్మకాయలు అనేది సైజు కొంచెం పెద్దగా ఉండి ఎల్లో కలర్ ఉంటే అందులో రసం అనేది బాగా ఉంటుంది. నిమ్మకాయ చట్నీ కూడా ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటుందండి. చట్నీ పెట్టేటప్పుడు మనం కాయలు అనేవి కొంచెం లావు సైజుగా ఉండి ఎల్లో కలర్ అయితే ఉంటే మంచిగా జ్యూస్ అనేది వస్తుందండి. ఈ విధంగా నేను ముక్కలన్నిటిని అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు చట్నీ ప్రిపరేషన్ కోసం అయితే ఇందులో పసుపునైతే వేసుకుంటున్నానండి. ముక్కలకు తగినంత అయితే పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలండి. నిమ్మకాయలు అనేవి పులుపు బాగా ఉంటుంది కాబట్టి ఉప్పు కారం అనేది ఎక్కువగానే పడుతుంది. నేనైతే ఇలా పసుపు ఉప్పునైతే కొలతలు ఏమీ లేకుండా నేను చూసి అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా ముక్కలన్నిటిని మంచిగా కలుపుకొని గాజు సీసాలో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఇదైతే స్టోర్ చేసుకోవాలండి. అలాగే ఈ పచ్చడిని రెండు రోజుల తర్వాత మళ్ళీ కలుపుకోవాలండి. అలాగే వన్ వీక్ తర్వాత అయితే పచ్చడిలో కారం అయితే కలుపుకొని నిల్వ అయితే ఉంచుకోవచ్చండి. నేను ఆఫ్టర్ ఫైవ్ డేస్ తర్వాత కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చట్నీ అయితే ఇలా ఊట ఊరి ఉంది కదండి. దీంట్లోకైతే మంచిగా జ్యూస్ అనేది అయితే ఉంది కదా. దీన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అలాగే మళ్ళీ టెన్ డేస్ తర్వాత అయితే ఇలా టెన్ డేస్ తర్వాత అయితే చట్నీని మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చట్నీలోకి అయితే మంచిగా వాటర్ అయితే ఊరి ఉంది కాబట్టి దీన్ని వేరొక గిన్నెలోకి వేసుకొని ఇందులో అయితే కొంచెం మెంతి పౌడర్ని కూడా వేసుకుంటున్నానండి. అలాగే కారం కూడా వేసుకోవాలి. పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువగానే పడుతుంది. నేనైతే మెజర్మెంట్స్ ప్రకారం అయితే ఏమీ పెట్టట్లేదండి. టేస్ట్ తగినంత అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా కారం వేసిన తర్వాత ఉప్పు కారం అయితే సరిపోయిందో లేదో చెక్ చేసుకొని నేను ఇందులోకైతే కొంచెం ఉప్పునైతే యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఉప్పు కారం మంచిగా కలుపుకున్న తర్వాత ఈ చట్నీని అయితే నిల్వ చేసుకోవటం కోసం ఒక డబ్బాలో అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకొని స్టోర్ చేసుకుంటే నిమ్మకాయ చట్నీ అనేది ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటుందండి. మనకు కావాల్సినప్పుడు అయితే మనం పోపు వేసుకోవచ్చు. నేను కొంచెం చట్నీని అయితే పోపు వేస్తున్నానండి. పోపు కోసం అయితే ముందుగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి పోపు గింజలు అలాగే దంచి పెట్టుకున్న వెల్లిపాయలను కూడా వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి, కరివేపాకును కూడా వేసుకొని కొంచెం ఇంగువ ఇంగువను కూడా వేసుకొని తాలింపు అయితే వేసుకుంటే చట్నీ అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా నేనైతే నిమ్మకాయ నిల్వ చట్నీని అయితే ప్రిపేర్ చేశానండి. ఈ చట్నీని అయితే పప్పులో వేసుకొని తిన్నా కాంబినేషన్ అయితే బాగుంటుంది. అంతేకాకుండా వేడివేడి అన్నంలో అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సమ్మర్లో అయితే ఈ చట్నీతో తింటే ఒంటికి అయితే చలవ చేస్తుందండి. ఈ విధంగా నేనైతే నిమ్మకాయ నిల్వ పచ్చడిని అయితే తయారు చేశానండి. నా వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి.